హలో అండి, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరో గుడ్ న్యూస్, DAలపై క్లారిటీ. ఆ వివరాల గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ తోటి ఉద్యోగులకు, పెన్షనర్లకు వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ప్రభుత్వ ఉద్యోగులకు దీపావళి కానుకగా ప్రకటించిన DA చెల్లింపులలో మొదట నెలకొన్న గందరగోళాన్ని ప్రభుత్వం సమర్థవంతంగా తొలగించింది. ఉద్యోగుల నుండి వచ్చిన అభ్యంతరాలను పరిగణలోకి తీసుకుని తప్పును వెంటనే సవరించింది. తప్పులు దిద్దుకునే విషయంలో ఎలాంటి మొహమాటాలు ఉండవని స్పష్టమైన సంకేతాలు పంపింది. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు శనివారం ఉద్యోగులకు ఒక DA ప్రకటిస్తూ ప్రకటన చేశారు. అయితే దీనికి సంబంధించి సోమవారం విడుదలైన జీవోలలో అధికారుల స్థాయిలో కొంత అనాలోచిత నిర్ణయం కనిపించింది. 2024 జనవరి నుండి చెల్లించాల్సిన 3.64% DA బకాయిలను పదవీ విరమణ సమయంలో చెల్లిస్తామని ఆ జీవోలో పేర్కొన్నారు. 21 నెలల DA బకాయిల కోసం పదవీ విరమణ దాకా వేచి చూడాల్సిన పరిస్థితి ఏమిటి అంటూ ఉద్యోగుల్లో తీవ్ర చర్చ మొదలయ్యింది. ఈ విషయాన్ని ఉద్యోగ సంఘాల నేతలు అప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. దీనిపై మంగళవారం తీవ్ర స్థాయిలో కసరత్తు జరిగింది. ఉద్యోగుల డిమాండ్ను అర్థం చేసుకున్న ప్రభుత్వం దీనిపై మంగళవారం రాత్రి సవరణ జీవోను జారీ చేసింది. దీని ప్రకారం 2024 జనవరి DAకు సంబంధించిన బకాయిలు అంటే 21 నెలల బకాయిలను 4 విడతల్లో ఉద్యోగులకు అందజేస్తారు. బకాయిలలో 10%ని 2026 ఏప్రిల్లో చెల్లిస్తారు. ఓపీఎస్ ఉద్యోగులకు వారి జీపీఎఫ్ ఖాతాల్లోకి, సిపిఎస్ పీటీడీ ఉద్యోగులకు ప్రభుత్వ వాటాతో కలిపి వారి ప్రాన్ ఖాతాల్లోకి జమ చేస్తారు. మిగిలిన 90% బకాయిలను 3 సమాన భాగాల్లో 2026 ఆగస్టు, 2026 నవంబర్, 2027 ఫిబ్రవరి నెలల్లో అందిస్తామని జీవోలో స్పష్టం చేశారు.
ఈ మొత్తాలను ఓపీఎస్ ఉద్యోగులకు వారి జీపీఎఫ్ ఖాతాల్లో జమ చేస్తామని, పీటీడీ ఉద్యోగులకు నగదు రూపంలో అందజేస్తామని జీవోలో వెల్లడించారు. ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు గారు తీవ్రంగా కృషి చేస్తుంటే, మరోవైపు ఆర్థిక శాఖ నిర్ణయాలు అందుకు విరుద్ధంగా ఉన్నాయని విమర్శలు వ్యక్తమయ్యాయి. ప్రభుత్వం వద్ద డబ్బులు లేవని, అందువల్ల DA బకాయిలు పదవీ విరమణ సమయంలో ఇస్తామని ఆర్థిక శాఖ తీసుకున్న నిర్ణయాన్ని ముఖ్యమంత్రికి ఆపాదిస్తూ సోషల్ మీడియాలో విపరీతంగా ప్రచారం జరిగింది. ఉద్యోగులకు ప్రభుత్వానికి మధ్య దూరం పెంచేలా తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు జరిగాయి. ఇది తన దృష్టికి రాగానే ముఖ్యమంత్రి గారు స్పందించారు. మంగళవారం ఆర్థిక శాఖ అధికారులను పిలిచి మందలించారు. ఇకపై ఇలాంటి తప్పులు దొర్లకూడదని, సాధారణంగా DA బకాయిలు ఎలా చెల్లిస్తారో అలాగే ఇప్పుడు చెల్లించేలా జీవోను సవరించాలని ఆదేశించారు. ఈ మేరకు ఆర్థిక శాఖ మంగళవారం రాత్రి జీవో 62ను విడుదల చేసింది. ఉద్యోగులకు DAతో పాటు ఆర్టీసీలో పదోన్నతులు కల్పించడంపై ఆర్టీసీ కార్మిక పరిషత్ ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలిపింది.
మంగళవారం ఈ మేరకు అమరావతి సచివాలయంలో సీఎం చంద్రబాబు గారిని కలిసి కృతజ్ఞతలు తెలియజేశారు. గత ఆరేళ్లలో మొట్టమొదటిసారిగా ఉద్యోగ సంఘాలందరినీ పిలిపించిన ప్రభుత్వం పలు సమస్యలను పరిష్కరించింది.
తాజాగా డిఏ విడుదల జీవోలో ఏర్పడిన ఇబ్బందులను తొలగిస్తూ విడుదల చేసింది. దీనికి ఏపీ ఎన్జీఓ రాష్ట్ర అధ్యక్షుడు, ఏపీ జేఏసీ కమిటీ చైర్మన్ విద్యాసాగర్ గారు హర్షం వ్యక్తం చేశారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ తోటి ఉద్యోగులకు, పెన్షనర్లకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.